తిరుపతి శిల్పారామంలో ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం మహాబలిజ ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నట్లు యువ బలిజ నాయకులు తెలియజేశారు.
రేపు ఫిబ్రవరి 1 బాస్ బలిజ అభ్యుదయ సేవా సంఘ సంస్థ 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ బాస్ పెట్టి 20 సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా మహాబలిజ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. మన బాస్ ప్రెసిడెంట్, ప్రస్తుత బాస్ ప్రెసిడెంట్ శ్రీ సురేష్ గారు, ప్రధాన కార్యదర్శి, బాస్ ప్రధాన కార్యదర్శి ఊకా విజయ్ కుమార్ గారు, వీరి ఆధ్వర్యంలో రేపు మహాబలిజ ఆత్మీయ సమావేశం భారీ ఎత్తున జరుగుతోంది. tirupati లో ఉన్న మన బలిజ కులస్తులు, జిల్లాలో ఉన్న మన బలిజ కులస్తులు అందరూ రేపు వచ్చి ఈ మహాబలిజ ఆత్మీయ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మన బాస్ సంస్థ పెట్టి 25 సంవత్సరాలు పూర్తయింది. నిజంగా చాలా ఆనందదాయకం ఇది.
ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు రాష్ట్రంలో కనీవిని ఎరుగని రీతిలో బలిజ ఆత్మీయ సమావేశం బాస్ జరగబోతోంది. రేపు 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. సుమారుగా 5,000 మంది నుంచి దాదాపు 7-8 వేల మంది ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానం పలుకుతున్నారు. దీంట్లో పెద్దలు ఒక విజయ్ కుమార్ గారు, అలాగే సురేష్ గారు, ఇంకా ఈ మా కులంలో ఉన్న పెద్దలంతా కలిసి గత 25 సంవత్సరాలుగా tirupati లో ఈ బాస్ మీటింగ్ని, ఈ బలిజ అభ్యుదయ సేవా సమితి మీటింగ్ని నిర్విరామంగా ఒక క్రమ పద్ధతిలో ఒక పెద్ద ఎత్తున ఈ కులాన్ని ముందుకు తీసుకునే పోయే విధంగా భారీ ఎత్తున చేస్తున్నారు. రేపు అందరూ ఫ్యామిలీస్తో ప్రతి ఒక్కరూ ఈ అర్బన్ హాట్లో, tirupati సమీపంలో జరుగు అర్బన్ హాట్లో భారీ ఎత్తున జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మీటింగ్కి అందరూ ఫ్యామిలీస్తో సహా ఈ మీటింగ్కి హాజరవ్వాలని కోరుకుంటున్నాము. దీంట్లో ఇందాక చెప్పినట్టు మదన్న గారు మా పెద్దలు, యువత ఇంకా బలంగా మన కమ్యూనిటీ పరంగా, బలిజ కమ్యూనిటీ పరంగా మనం ముందుకెళ్ళాలా, ఇంకా ఉపాధి అవకాశాలు ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకుని అటు వ్యాపారాల్లో కానీ, అటు బిజినెస్లో కానీ, ఇంకా జాబ్స్లో కానీ పలు రకాలుగా మనము ముందుకెళ్ళాలంటే, ఈరోజు మన కులం ముందుకెళ్ళాలంటే మనము అందరూ ఒకరికొకరు సహకారం చేసుకోవాలి. ఇంకా రేపు పెద్ద ఎత్తున మేము ఈ ప్రెస్ మీట్ నుంచి, ఈ సమావేశం నుంచి మేము కోరుచున్నది, యువత మెయిన్గా ఈ కార్యక్రమాలలో పాలు పంచుకొని భారీ ఎత్తున దిగ్విజయంగా ఘన విజయం సాధించాలని కోరుకుంటున్నాం. Thank you.